Hi hello everyone, welcome back to my channel Pennem Vibes. ఈరోజు ఇంకొక తొమ్మిది చుక్కల ముగ్గు, ఇంకొక పొడుపు కథతో మీ ముందుకు వచ్చేసాను. ఈ ముగ్గును ఎలా వేయాలో చూసుకుంటూ నిన్న పొడుపు కథ యొక్క ఆన్సర్ని చూద్దాము. తరువాత ఈరోజు పొడుపు కథ ఏంటో చూద్దాము. నిన్న పొడుపు కథ ఏంటి? నీకు నేను దూరం అయితే నీకే నష్టం. నన్ను చూసి భయపడతారు, కానీ నన్ను పట్టించుకోకపోతే నువ్వే కరిగిపోతారు, మీరే నష్టపోతారు. నేనెవరిని అని అడిగాను. దాని ఆన్సర్ ఏమిగా ఉంటుంది? దాని ఆన్సర్ వచ్చేసి సమయం, టైం. ఎందుకు వచ్చింది సమయం? సమయం ఎవరి కోసం ఆగదు, తన పని తాను చేసుకుంటూ పోతూ ఉంటుంది. ఆగిపోతే మన జీవితం ఆగిపోయినట్టే. అది విలువైన విద్యా సాధనం. కాబట్టి మనం టైం వేస్ట్ చేసుకోకుండా మన పనిని మనం చేసుకుంటూ వెళ్ళాలి. టైం గడిచిన తర్వాత మళ్ళీ టైం తిరిగి రమ్మంటే రాదు. కాబట్టి వీలైనంత వరకు మన పనిని మనం అనుకున్న టైంలోనే పూర్తి చేసుకోవడం మంచిది. ఇప్పుడు మనం ఈరోజు పొడుపుకథ ఏంటో చూద్దామా? రాత్రి దాకా పని చేస్తాను, ఉదయానికి కనబడను. నన్ను నీవు చూసే చాలు, నీ కళ్ళు కూడా మూసుకుంటాయి. ఎవరు నేను? మీకు ఈ పొడుపుకథ యొక్క ఆన్సర్ తెలుసుంటే కమెంట్స్లో చెప్పండి. ఈరోజు పొడుపుకథ యొక్క ఆన్సర్ కావాలా? అయితే రేపటి వీడియో కోసం వెయిట్ చేయండి. Thank you all.